తెలుగుదేశం పార్టీ వారసుడు లోకేష్ ఇప్పుడు మొత్తం అంటే పార్టీలోని ప్రభుత్వంలోని పెద్ద ఎత్తున ఆయన చుట్టూనే కోటరీ అంతా కేంద్రీకృతమవుతుంది అనే విమర్శలు, ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇది నిజానికి పూర్తి స్థాయిలో Nara Lokesh నాయకుడిగా ఎస్టాబ్లిష్ కాకుండానే, అంటే వివిధ అంశాల మీద ఆయన శైలిని ప్రజలు పూర్తి స్థాయిలో ఆమోదించకుండానే ఇంకా తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా ఆయన భుజాల మీదకి ఎత్తుకుంటూ ఆయనకి సంబంధించినటువంటి ఇష్యూస్ని ఆయన ఫోకస్ చేయడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేయడం అనేది రాజకీయ పరిశీలకులను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎందుకంటే ఒకవైపు చంద్రబాబు నాయుడు టాలెస్ట్ లీడర్ పార్టీలో ఉండగా చంద్రబాబు నాయుడు ప్రస్తావన సైతం లేకుండానే లోకేషే సమస్తం చూసుకుంటున్నాడు అనే భావాన్ని మీడియాకి అందించడము జరుగుతుంది. కేవలము ఆంధ్రప్రదేశ్ మీడియాకే కాకుండా జాతీయ మీడియాకు సైతము Nara Lokesh Nara Lokesh అనేటటువంటి భావాన్ని పెంపొందించాలి, నారా లోకేషే సమస్తం చూసుకుంటాడు అనేటటువంటి ప్రచారాన్ని ఉధృతం చేయాలంటూ తెలుగుదేశంలో ఉండేటటువంటి శ్రేణులన్నీ, అంటే శ్రేణులు అంటే ఉన్నత స్థాయిలో మీడియా వ్యవహారాన్ని చూసే శ్రేణులన్నీ నిర్ణయించుకోవడము, ఆ మేరకు పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేయడం అనేది ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయింది. అయితే ఇది మంచి పరిణామమా చెడ్డ పరిణామమా అనేది అన్ని పక్కన పెడితే లోకేష్ని ఎందుకు అంతగా ఎస్టాబ్లిష్ చేయాల్సి వస్తుంది అనేది ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే లోకేష్ ఈ చంద్రబాబు నాయుడు ఇమేజ్లు అంటే మర్రి చెట్టు కింద ఏది మొక్క మొదలతో అన్నట్టుగా ఎంతగా ప్రయత్నం చేసినప్పటికీ చంద్రబాబు నాయుడు ఇమేజ్ ముందు Nara Lokesh ఎదుగుదల అనేది ఒక ప్రతిబంధకంగానే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకు ఉండేటటువంటి అనుభవం కావచ్చు, విజన్ కావచ్చు, అతని నేతృత్వంలో అతని పార్టీని నడిపినటువంటి తీరు కావచ్చు, జాతీయ స్థాయిలో ఆయన పోషించినటువంటి పాత్ర ఎన్డీఏలో కావచ్చు, యునైటెడ్ ఫ్రంట్లో కావచ్చు, ఆయన ఎంత కీలకమైనటువంటి వ్యక్తిగా గతంలో వ్యవహరించినటువంటి తీరు. ఇప్పుడు ఎన్డీఏ 3 అంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం, మూడో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నారా లోకేష్నే ఎస్టాబ్లిష్ చేయాలి. తెలుగుదేశం తరపున చంద్రబాబు నాయుడు ఇప్పటికేమీ జాతీయ స్థాయిలో ఇంకా సాధించాల్సింది ఏమీ లేదు, నారా లోకేష్ని ఎస్టాబ్లిష్ చేయాలనే భావంతో నేషనల్ మీడియా చర్చలో కూడా సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా Nara Lokesh చూస్తున్నారు, Nara Lokesh చూసుకుంటారు మా నాయకుడు అనే భావాన్ని పెంపొందిస్తున్నారు. ఇది కొన్నిసార్లు వికటిస్తుంది, కొన్నిసార్లు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు అంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు పార్టీ పరంగా. అంటే ఆయన నిర్ణయాలను కేవలం ప్రభుత్వపరమైనటువంటి కొన్ని విధానపరమైనటువంటి అంశాల్లో ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికీ పార్టీ వ్యవహారాల మీద మొత్తం మీద మాత్రము నారా లోకేష్కి అప్పగించారనేది పార్టీ చెప్తున్నది. అంటే నిజానికి పార్టీకి అన్యాయం చేసిన వాళ్ళని వదిలిపెట్టమని కానీ, లేదంటే గతంలో తప్పులు చేసినటువంటి వాళ్ళని తప్పకుండా శిక్షిస్తామని కానీ, ఇవన్నీ Nara Lokesh స్వయంగా ప్రకటిస్తున్నాడు. నిజానికి ఒక హోమ్ మినిస్ట్రీ ఉంది, ముఖ్యమంత్రి ఉన్నారు, వాళ్ళందరికంటే కూడా తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యవహారాలను, అధికారికమైనటువంటి నిర్ణయాల్ని Nara Lokesh చురుగ్గా పరిశీలించడము, తదనుగుణమైనటువంటి చర్యలు తీసుకోవడము అవన్నీ జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు పాత్ర క్రమక్రమంగా తగ్గించుకుంటూ నెక్స్ట్ జెన్లో ఉండేటటువంటి నారా లోకేష్ని పాత్రను పెంచడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే లోకేష్ని ఇంకా జనంలో అంటే Nara Lokesh కానీ చంద్రబాబు నాయుడు కానీ, చంద్రబాబు నాయుడు కూడా ఇమేజ్ మాస్ ఇమేజ్ ఉండేటటువంటి క్రౌడ్ పుల్లర్ అయినటువంటి నాయకుడు కాదు. తన పనితీరు ద్వారా మాత్రమే చంద్రబాబు నాయుడు నిరూపించుకున్నటువంటి నాయకుడు. అందువల్ల ఇప్పుడు Nara Lokesh కూడా అడ్మినిస్ట్రేషన్ పరంగా బలమైనటువంటి చర్యలు తీసుకోవడం ద్వారా ఎస్టాబ్లిష్ అవుతారా, లేదంటే ఇమేజ్ మేక్ ఓవర్ ద్వారా ప్రచారం ద్వారానే పెద్ద నాయకుడిగా ఎదుగుతారా అనేటటువంటి ప్రశ్న తలెత్తుతోంది. ఏదేమైనా Nara Lokesh మొత్తం కూడా అన్ని వ్యవహారాలని తానే చూసుకోవడం వల్ల గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మొత్తం వ్యవహారాలను కూడా జగన్మోహన్ రెడ్డి ఏదనుకుంటే అది మాత్రమే ప్రభుత్వం అయినా పార్టీ అయినా చూడాలి తప్ప జగన్ ఆలోచనలకు భిన్నంగా కానీ జగన్ పరిధిలోకి రానటువంటి విషయాలు కానీ పరిశీలించడానికి కానీ అంత ముందడుగు వేయడానికి కానీ వైసీపీ ప్రభుత్వము వైసీపీ పార్టీ ఎప్పుడూ సాహసించలేదు. ఇప్పుడు అదే పరిస్థితి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి తెలుగుదేశానికి మిగిలిన శాఖలు అంటే ఒక పవన్ కళ్యాణ్ శాఖలు మినహాయించి మిగిలిన శాఖలన్నింటి మీద కూడా Nara Lokesh ఏమనుకుంటాడు, Nara Lokesh యొక్క అభిప్రాయం ఏంటి అని తెలుసుకోవడానికే మంత్రులు సైతం క్యూ కడుతున్నారనేటటువంటి వాదన వినవస్తుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే Nara Lokesh ఎదగడానికి మంచి పరిణామం అయినప్పటికీ సమష్టి బాధ్యతతో కూడినటువంటి మంత్రిమండలికి మాత్రం అంత మంచి పరిణామం కాదనే చెప్పాలి.